అమ్మా నమస్తే అమ్మా, మీ పేరు?
నమస్కారం. కొదం పట్టమ్మ.
ఆ ఇంట్లో ఎవరెవరు ఉంటారు?
కొదనుంటాను.
ఇంకెవరు లేరా మీకు?
ఎవ్వరు మా నాన్నలు అప్పుడు చచ్చిపోయినారండి.
మీ నాన్న వాళ్ళు చచ్చిపోయారా? అమ్మ పెళ్ళయిందా?
అమ్మ లేదు. పిల్లయితే ఎటు వెళ్ళిపోయినాడు.
మీ ఆయన
ఎటు వెళ్ళిపోయి ఇంకా రాలేదు, అప్పుడు నేను రాలేదు.
వెతకలేదా మీరు?
ఇంకా ఎదిగితే ఎక్కడ దొరుకుతాడు, దొరికేలేదు. ఎటు వెళ్ళిపోయినాడో తెలియదు.
ఎప్పుడు వెళ్ళిపోయారు అలా?
ఎప్పుడో వెళ్ళిపోయినాడు.
మీకు పెళ్ళైన ఎన్ని రోజులకి వెళ్ళిపోయారు?
పిల్లయి రెండు నెలలు అయింది, ఇంకెళ్ళిపోయినాడు. వెళ్ళిపోయి ఇంకా అటు వెళ్ళిపోయి ఉండిపోయినాడు కానీ రాలేదు.
రెండు నెలలకి వెళ్ళిపోయారా?
వెళ్ళిపోయి ఇంకా రాలేదు అప్పటి నుంచి.
పెళ్ళి అయిపోయింది తప్ప మీ ఆయనకి అక్కడ వేరే పెళ్ళి ఏమైనా అయిందా?
ఏమి అయిందో లేదు తెలియదు.
దగ్గర వాళ్ళ దూరం వాళ్ళ?
దూరం వాళ్ళే.
దూరం వాళ్ళేనా? ఇంకక్కడి నుంచి మీరు ఒక్కరే ఉంటున్నారా?
ఒక్కడంతున్నా.
మరి నీకు బియ్యం వస్తున్నాయమ్మా?
బియ్యం రాలేదు.
ఐదు కేజీల బియ్యం నీకు ఇవ్వలేదు, కోట కార్డు లేదా?
లేదు.
లేదమ్మా.
కోటకాడు లేదమ్మా.
ఏమమ్మ మరి లేదా?
ఇప్పుడు వరకు నీకు లేకపోవడం ఏంటి?
లేదు.
ఏ ఎందుకు లేదు?
ఇంకప్పుడే పోయిందమ్మా,
ఎప్పుడు పోయింది?
వాళ్ళ అమ్మ చచ్చిపోతాడు పోయిందంట. వాళ్ళ అమ్మ పేరు
అప్పుడే పోయింది.
కలిసి ఉండేటోళ్ళు తీసేనారని.
ఉండేదమ్మ,
తీసేన్నారు.
తీసేసి ఇప్పుడు ఒక్కరికైనా ఇస్తారు కదా తర్వాత.
ఇవ్వాలి కదా.
ఇప్పుడు నీకు బియ్యం ఇవ్వట్లేదా?
ఇయ్యలేదు.
మరి ఏం తింటున్నావు?
ఇంకా అలాగే కర్రలు అమ్ముకొని అలాగే బియ్యం తీసుకు అవి కొనుక్కోతున్నాను.
పైన కొనుక్కుంటుంది అంటాము.
అవునా?
అలాగే చెప్తాను.
నీకు తెల్ల కార్డు ఉంటే నీకు ఏదైనా ఆరోగ్యం బాగాలేకపోయినా ఏదైనా అయినా ఆ కార్డు ఉంటే బాగుంటుంది కదా.
బాగుంటుంది.
నువ్వు ఒంటరి మహిళవు కదా. పెన్షన్ వస్తుందా పోనీ?
పెన్షన్ రాలేదు.
నీకు తెల్ల కార్డే లేదు, పోనీ ఆధార్ కార్డు అయినా ఉందా?
ఆధార్ కార్డు ఉన్నది.
సరే నేను ఇస్తాను బియ్యం, తీసుకుంటావా? బియ్యం తీసుకురండి. ఈ బియ్యం నీకు రెండు నెలలు సరిపోతాయిగా? సరిపోతాయమ్మా?
సరిపోతాయి.
సరిపోతాయమ్మా, ఎక్కువ వండుకోదు ఒక ఎనిమిది అలా కదా.
సరిపోతాయండి, ఒక్కతే కదా.
ఒకదానికి అదొక సరిపోతుంది.
నీకు నేను పెద్దవాడి చేతుల మీద పెట్టేస్తున్నాను. పెట్టమ్మా నువ్వు చీర, నిల్చొని పెట్టేసా. అమ్మా నువ్వు ఇచ్చి చిట్టమ్మకి.
చిట్టమ్మ
దుప్పుడు కప్పుకమ్మ చిట్టమ్మ.
చిట్టమ్మ చిట్టమ్మ చిట్టమ్మ.
ఆ ఇంటి పని ఇంకా ద్వారబంధాలు ఇవి పెట్టలేనట్టున్నావు?
ఇంకా పెట్టలేదు.
లేదండి, పెట్టలేదు.
పెట్టలేదు. ఎంత అవుతుంది ద్వారబంధాలకి?
ఉన్నందుకు
ఐదేళ్ళు కాదు.
ముక్కలైతే
ముక్కలు అవుతుంది.
ఐదు వేలు అవుతుందా?
మరి రేట్లు పెట్టుకుని అవుతుంది అన్నారు.
సరే అయితే నా తరపున కొంత డొనేషన్ ఇస్తున్నాను, ద్వారబంధాలు వేయించుకో ఇంటికి, సరేనా?
దాని గుణాలకి ఇస్తున్నావు అమ్మా.
సంతోషం.
నువ్వు మళ్ళీ కిరాణా సామాన్లు ఏమి కొనకు, ఉన్న డబ్బులు ఏమి పాడు చేసుకోకుండా ద్వారబంధాల పని అర్జెంటుగా చేయించేసాయి.
చేసి చేస్తాను.
తలుపు వేసుకొని ఇంట్లో ప్రశాంతంగా పడుకో, సరేనా?
అది.
సంతోషమే కదా?
సంతోషం.
సంతోషం అమ్మ.